హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే మా నెల్లూరు చేపల పులుసుని మీకు చూపెడుతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫేమస్ నెల్లూరు చేపల పులుసు కదా, నేను అది మీకు చూపెడుతున్నాను. నేను దానికోసం రెండు కిలోలు చేపలు తీసుకొని శుభ్రపరచుకొని సాల్ట్ వేసి పక్కన పెట్టుకున్నాను. కర్రీ కోసము మందపాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. అందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు ఈ మూడు వేసుకుంటున్నాను. అవి వేగాయండి. ఇప్పుడు ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని సన్నగా ముక్కలు చేసుకొని అవి వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా వేయించుకుంటున్నాను. ఇవి వేగుతున్నాయండి. ఒక ఆరు పచ్చిమిరపకాయలు తీసుకొని ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నాను. అవి కూడా వేయించుకుంటున్నాను. ఒక ఒక నాలుగు పెద్ద టమోటాలు తీసుకొని ముక్కలు చేసుకుని అవి కూడా వేసుకుంటున్నాను. వీటిని అంతా బాగా కలుపుకుంటున్నాను. ఇవి ఆయిల్లో మగ్గనివ్వాలి. సాల్ట్ వేస్తున్నాను. వీటిల్ని మూత పెట్టి మగ్గనిద్దాం. ఒక నిమిషం అయిందండి, ఇవి మగ్గాయి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. కారం ఒక ఆరు టీ స్పూన్లు కారము, ఒక టీ స్పూన్ పసుపు ఇది ఇది వేశాను. ఈ కారము పసుపు కూడా మనము ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాము. ఈ కారము మనము ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నందువల్ల కర్రీకి మంచి కలర్ యాడ్ అవుతుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. డెబ్బై ఐదు గ్రాములు చింతపండు తీసుకొని నానబెట్టుకున్నానండి చేపల పులుసుకి. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను. ఒక నాలుగు టీ స్పూన్లు ధనియాల పొడి వేశాను. ఇప్పుడు చింతపండు వాటర్ను పోస్తున్నాను.
నానపెట్టుకొని వాటర్ తీసుకున్నాను. అవి చిక్కగా పోసుకుంటే కర్రీ మనకి చిక్కగా వస్తుంది. ఆ చింతపండు వాటరు. ఇది ఒక నిమిషం పాటు ఉడికించుకున్నానండి పులుసుని. ఇప్పుడు ఇందులో ముక్కలు వేస్తున్నాను. ఇది గండి చేప, చాలా టేస్టీగా ఉంటుంది. నెల్లూరు ఫేమస్ గండి చేప. ఈ పులుసు చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ముక్కలన్నీ వేసుకున్నాను. వీటిల్ని ఒకసారి గంటితో కలుపుకుంటున్నాను. చేపల కూరని ఎక్కువ కలపకూడదు. రెండు నిమిషాల తర్వాత మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. నెల్లూరు ఫేమస్ చేపల పులుసులో తప్పకుండా మామిడికాయ ముక్కలు ఉండాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. ఐదు నిమిషాలు అయిందండి. ఇప్పుడు నేను మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఈ నాలుగు డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్నాను. ఈ కర్రీలో ఆ పౌడర్ వేస్తున్నాను. ఆ చేపల పులుసులో ఈ పౌడరు చాలా చాలా టేస్ట్ని ఇస్తుంది. అదేవిధంగా నీసు వాసన కూడా ఉండదు. ఆ పౌడర్ని వేసి నేను ఈ విధంగా కలుపుకుంటున్నాను. చేపల కూరలో గంటి పెడితే ఆ ముక్కలు విరిగిపోతాయి. చాలా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకు వేస్తున్నాను. నెల్లూరు ఫేమస్ చేపల కూర. రెండు నిమిషాల పాటు నేను ఉడికించుకుంటున్నాను. రెండు నిమిషాలు అయిందండి. మన చేపల పులుసు రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది నెల్లూరు ఫేమస్ గండి పులుసు. ఒకసారి ఈ విధంగా నేను కలుపుకుంటున్నాను. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేస్తున్నాను. అయిపోవచ్చిందండి మన చేపల పులుసు. మీరు కూడా ఈ విధంగా తయారు చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.